కొన్ని దశాబ్దాల క్రితం వరకు పట్టణాలు, నగరాలు తేడా లేకుండా, మరి ముఖ్యంగా కళాశాలల సమీపంలో అటుగా వెళ్ళేటువంటి వారికి తెల్లవారుజాము నుంచే ఇలాంటి టైప్ రైటింగ్ మిషన్ల శబ్దాలతో ఆ ప్రాంతం మొత్తం సందడి వాతావరణం నెలకొని ఉండేది. వాస్తవానికి అప్పట్లో పదో తరగతి పరీక్షలు పూర్తి చేసుకున్న ప్రతి విద్యార్థి తప్పనిసరిగా టైప్ నేర్చుకోవాలనేటువంటి నిబంధన నేపథ్యంలోనే తల్లిదండ్రులు కూడా తప్పనిసరిగా ఆ విద్యార్థికి ఇంటర్ కంటే ముందుగా రెండు నెలల పాటు, మూడు నెలల పాటు టైప్ రైటింగ్ నేర్చుకునేటువంటి అంశంపై ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. దీంతోనే అప్పట్లో ఆ టైప్ మిషన్ల యొక్క ఇన్స్టిట్యూట్ మొత్తం పూర్తిగా కిటకిటలాడుతూ కనిపించేది. కానీ పరిస్థితి మారింది. కంప్యూటర్ కాలం, కంప్యూటరైజ్ వచ్చిన తర్వాత ఈ టైప్ రైటింగ్ అనేటువంటి అంశాన్ని మర్చిపోయేటువంటి వారి సంఖ్య ఇటీవల బాగా పెరుగుతూ ఉంది. అయినప్పటికీ స్పీడ్గా కంప్యూటర్ వర్క్ చేయాలన్నా, డేటా ఎంట్రీ చేయాలంటే వాటికి బేసిక్ అనేటువంటిది టైప్ రైటింగ్లోనే ఉందనే అంశాన్ని వాళ్ళు గుర్తించారు. దీంతోనే నిన్న మొన్నటి వరకు కొంత ఆదరణ తగ్గినప్పటికీ ఇటీవల కాలంలో టైప్ రైటింగ్కి వచ్చేటువంటి వారి సంఖ్య బాగా పెరుగుతుంది. ఇక అసలు విషయానికి వస్తే, మంగళగిరి నగర పరిధిలోని ఎర్రబాలెం గ్రామానికి చెందినటువంటి డిగ్రీ విద్యార్థిని హరిత సాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల నిర్వహించినటువంటి టైప్ రైటింగ్ ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ లోయర్ గ్రేడ్లో రాష్ట్రంలోనే మొదటి ర్యాంకర్గా నిలిచారు. ఆమెకు ఈ ర్యాంక్ రావడం పట్ల మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హర్షం వ్యక్తం చేశారు, అభినందన తెలియజేశారు. నేటి కంప్యూటర్ కాలంలో పోటీతత్వాన్ని అధిగమించాలంటే కంప్యూటర్ స్కిల్ అవసరమే. అదే సమయంలో టైప్ రైటింగ్ యొక్క నాలెడ్జ్ కూడా ఎంతో అవసరం అంటారు ఆమె. రాష్ట్ర స్థాయిలో ర్యాంక్ రావడం పట్ల టైప్ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్తో పాటు పలువురు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ అమ్మాయి పరి ఏం ఈ పాప ఏం చదివింది?
ఈ హరిత సాయి అనేది అమ్మాయి నా దగ్గర తెలుగు ఇంగ్లీష్ హయ్యర్ పాస్ అయిందండి.
ఆ.
ఇంగ్లీష్ లోయర్ అంటే నిమిషానికి ముప్పై మార్కులు, హయ్యర్ అంటే నలభై ఐదు మార్కులు. ఈ రెండు పాస్ అయింది. ఇప్పుడు షార్ట్ హ్యాండ్ కూడా నేర్చుకుంటుంది.
ఉమ్.
తెలుగు టైపు నిమిషానికి ఇరవై ఐదు మార్కులు, అది పాస్ అయ్యి స్టేట్ ఫస్ట్. దాదాపు మన ఎగ్జామ్కి అన్ని లాంగ్వేజెస్లో కలిపి పన్నెండు వేల మంది హాజరయ్యారు. తెలుగు గ్రేడ్లో ఎంఐ లోయర్ గ్రేడ్ ఫస్ట్ వచ్చింది.
ఉమ్.
ఈ విషయం మనం మన లోకేష్ గారు కూడా తెలుసుకొని అభినందిస్తూ ప్రశంసా పత్రం ఇచ్చారు అమ్మాయికి. అది మీకు టైప్ మీకు ఆల్రెడీ ఉద్యోగం వచ్చింది కదా అంటే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, ఏమంటే కొన్ని కాన్ఫిడెంట్ లెటర్స్ నీ కంప్యూటర్ మీద టైప్ చేయాలి, నేను చేయాలంటే ఒక చిన్న లెటర్ కొడటానికి అరగంట సేపు గంట సేపు పడుతుంది, అదే టైప్ నేర్చుకుంటే నేను ఫాస్ట్గా కొట్టగలను కదా అని చెప్పి వాళ్ళు వచ్చి నా దగ్గర ప్రత్యేకంగా నేర్చుకుని వెళ్ళారు.
ఈ రాజధాని ప్రాంతం ఉమ్.
ఉద్యోగంలో ఉన్న సిఐలు ఎస్ఐలు కూడా వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు డీజీపీ ఆఫీసులో పనిచేసే స్టాఫ్ కూడా మేము కంప్యూటర్ ముందు ఫాస్ట్గా చేయలేకపోతున్నామండి, టైప్ నేర్చుకున్నామని బేసిక్ కోసం వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మన మంగళగిరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా ఉన్నాయి. సాఫ్టెక్ అనే వాళ్ళు డాటా ఎంట్రీ ఆపరేటర్లు తీసుకుంటారు. కంప్యూటర్కి మనం ఫాస్ట్గా కొట్టడం చూస్తున్నారు వీళ్ళు, లేకపోతే వెళ్ళిపోమంటున్నారు ఉద్యోగం నుంచి.
ఓకే.
చాలా సంతోషంగా ఉంది సార్ ఇలా స్టేట్ ఫస్ట్ రావటం.
ఆ.
త్రూ మన మంగళగిరిలో మాధవి టైప్ ఇన్స్టిట్యూషన్ నుంచి నేను ఎగ్జామ్కి అపియర్ అయ్యాను.
ఉమ్.
దాంట్లో నాకు స్టేట్ ఫస్ట్ వచ్చింది లోయర్లో.
ఉమ్.
అండ్ అలానే నేను మొన్న నారా లోకేష్ సార్ సార్ కూడా మమ్మల్ని పిలిచి అభినందించారు. సార్ కూడా చాలా చక్కగా మాట్లాడారు.
ఈ ఎట్లా అసలు నిజంగా టైప్ ఇన్స్టిట్యూట్ ఇదివరకు లా లేదు ఇప్పుడు అంటున్నారు. నిజంగా టైప్ ఇన్స్టిట్యూట్ వల్ల ఉపయోగాలు ఉన్నాయా?
అవును సార్, చాలా యూజ్ ఉంటుంది. చాలామంది ఏంటంటే సర్టిఫికేట్ కోర్సెస్ వైపే వెళ్తున్నారు.
ఉమ్.
ఈ టెక్నికల్ కోర్సెస్ని ఏంటంటే అందరూ ఆ టైపే కదా మేము నార్మల్గా చేస్తామంటున్నారు.
ఉమ్.
చాలా మందికి టైప్లో ఇన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, టైప్లో ఇన్ని లెవెల్స్ ఉంటాయి, సిక్స్ మంత్స్కి ఒకసారి జరుగుతుంది, మనం ఇలా ఎపీర్ అవ్వాలి, ఇలా చాలా మందికి తెలియదు సార్. ఇలా అలానే టైప్ మీద షార్ట్ హ్యాండ్ మీద కూడా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి బయట. అండ్ నేను గవర్నమెంట్ సైడ్ రావాలనుకున్నాను సార్, ఇంక అందుకని చెప్పి టైపింగ్తో పాటు అలానే షార్ట్ హ్యాండ్ కూడా నేర్చుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఏం చేయబోతావు? ఇప్పుడు హైర్ లోయర్ అయిపోయిన తర్వాత హైయర్ అని షార్ట్ హ్యాండ్
హయ్యర్కి ఎప్పీర్ అవుతాను ఎప్పీర్ అవుతున్నాను సార్.
ఏం చదువుతున్నావు నువ్వు?
డిగ్రీ అయిపోయింది సార్ నాది, షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నాను, అలానే తెలుగు హయ్యర్ ప్రాక్టీస్ అవుతున్నాను.
ఓకే. ఉమ్. ఓకే.